వెళ్ళిపోదు అంతా.
ఇది మూడో నెంబర్ బ్యాచ్ కింద మేడం గారు పద్దాకులు తడిసింది తడిసింది అంటున్నారు మేడం.
ఇదా?
అసలు చూడండి స్వామి,
ఇది
మూడు రోజులు నీళ్ళు వదిలితే పైన వాళ్ళు పెట్టుకుంటారండి, మా దాకా వచ్చేపాటికి నీళ్ళు లేవు.
మూడో నెంబర్ బ్యాచ్ వారం రోజులు తొక్కే సార్.
నీదేనా
నాది మొత్తం మూడు ఎకరాలన్నర మాది, మొత్తం ఆరు ఎకరాలు.
ఈ రైతు ఈ రైతు స్వామి. ఇదిగో స్వామి
మొత్తం?
ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉంది మాది, మా ఇద్దరిది.
గడ్డ చూడండి స్వామి, గడ్డ చూడండి మొత్తం.
ఇది మొత్తం ఎండిపోయింది.
ఇక అదే స్వామిది,
ఆరు
మొత్తం అంతే కదా.
అక్కడ ఎట్లా ఉందో అదే పొజిషన్.
యాభై రోజుల క్రితం వర్షం పడింది అప్పుడు, ఇప్పుడు అది ఇంకా ఆ నీళ్ళతో బతికింది.
ఇది అప్పుడుది మొత్తం ఎండిపోయింది కదా.
అప్పుడు
మరి
ఎండిపోయింది, ఏమి లేదండి.
అప్పటి నుంచి ఒక తడి పెట్టుకున్నా అట్టుండేది, మాది అవకాశం లేదు.
ఇక చెత్తే స్వామి.
ఈ అంగుళం అంటే సమ్మర్లో కొట్టాలి సార్ ఎర్రి,
చూడండి నెర్రి ఎట్ట కొట్టిందో.
అదిగో
ఇది మన వాన
సమ్మర్లో కొట్టాల్సిన ఎర్రి
నెర్రి
పడబట్టి అట్ట ఉంది, లేకపోతే కాళ్ళు వెళ్ళిపోతాయి మనకు దాంట్లో.
అంగుళం అంగుళం నెర్రి పడింది. అలా
మొన్న మూడు రోజుల నాడు కొద్దిగా ఒక బట్ట తడి పాను పడింది,
దలపు దీనికి ఎట్ట ఉంది, ఇది
మనం ఈ సీజన్లో దిగితే మన మో
మెత్తబడిపోయింది బాగా.
మెత్తబడిపోయింది.
మోకాల్లో దిగాలి చేలో, మోకాల్లో దిగాల్సింది మనం నడుస్తాం దీంట్లో.
అది నడుస్తున్నాం అది అంతే.
ఈ పాటికి ఎత్తులుండేవి స్వామి చేలు,
మోటార్ బైకే తిరిగిద్ది.
ఏడుకుండేది గట్టిగా చేసిన పిండికి బలానికి.
వాటర్ ఉంటే. డెబ్బై రోజులు
ఇవాళ ఏదో మబ్బులు వచ్చినాయి.
ఆయుధాలు ఉండవు స్వామి పెట్టారు స్వామి.
ఏ మొబ్బు పెట్టినా ఈ వాన కూడా రాదండి.
నాలుగేళ్ళు అయినా పెట్టుకున్నారు,
పెట్టుకో అప్పు సొప్పు పెడుతున్నారు సార్.
పెడతా కానీ వాటర్ ట్యూబులు ఆగట్లా స్వామి. ఇక్కడ నుంచి అదిగో అది మురుగాలం స్వామి, చిన్న మురుగు చిన్న మురుగు అది స్వామి.
ఎక్కడైనా పెడతారు మీరు ట్యూబ్ పెట్టినా?
చిన్న మురుగు అదండి ఆ చెట్లు.
ఆ నుంచి ఇక్కడ దాకా వేయాలంటే ట్యూబులు ఆగట్లా స్వామి.
బచ్చడిపాలెం వెళ్ళే దారి
కాదు కాదు కాదు, ఇది మన
ఆహా, ఏ ఒకటి మురుగు, మన మురుగురా
ఇక్కడ కాజీపేట.
మాకు అక్కడ ఇంజిన్ ఆడుతుంది చూడండి, అక్కడ అక్కడ నుంచి కాలువ వచ్చింది.
మురుగు.
ఎక్కడి నుంచి
అక్కడ అక్కడ ఇంజిన్
మురుగు పెట్టుకునే పంటలు
అక్కడి నుంచా?
అక్కడ నుంచి కాలువ ఉంది.
కాపాడాల్సిన పరిస్థితి వస్తే ఇంకేంది వ్యవసాయం చేసేది?
ఉందిలే ఉందిలే, బ్యాంచీ ఉంది,
అదే స్వామి ఇప్పుడు
కాలువలోంచి ఇంజిన్ వేసుకొని
బ్యాంచీ
ప్రస్తుతం అక్కడి నుంచి
వదులుకుంటున్నారు.
ఉందిలే ఇటు ఆన్ని
అది కూడా మూడు రోజులే వదులుతున్నారు కాబట్టి మా దాకా రావట్లా నీళ్ళు.
వేసాం స్వామి. రేత్రి రేత్రి ఏమైందంటే తప్పుకుంటాయి.
రావట్లా.
ఎక్కడ మురుగు? అది మురుగు ఎటు నుంచి వస్తుంది?
ఆ మూడు రోజుల్లో
అది
కొలకలూరు కాడి నుంచి వచ్చింది.
పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటున్నారు, పెట్టుకున్న వాళ్ళే మూడు రోజుల్లో పెట్టుకుంటున్నారు, మిగతా వాళ్ళకి రావట్లేదు. చివరి ఉంది మేము కాబట్టి మాకు అసలు అవకాశం లేదు.
తడిసింది అంటున్నారు స్వామి. మూడో నెంబర్ బెంచ్ కింద తడిసింది మేము చూసాం అంటున్నారు.
ఇప్పుడు పూర్తిగా తడిసిన దాకా ఉంచితే మేము కూడా పెట్టుకుంటాం.
అది ఎట్లా కొట్ట
అది అక్కడక్కడ చూసి తడిసినాయి అని చెప్పేసి ఆపేసేస్తే ఇక మాకు నీళ్ళు లేవు.
అదిగో సార్ అక్కడ ఇంజిన్ ఆడుతుంది చూడండి,
ఇట్లా మూడు సార్లు జరిగింది.
అది బ్రాంచ్, మూడో నెంబర్ బ్రాంచ్ అది స్వామి.
ఆ ఇంజిన్ కానీ నీళ్ళు రావాలి వీళ్ళకి. ఇంజిన్ ఆడుతుంది చూడండి, ఏ తూములు ఎక్కుతలేదండి.
భూములా పాడో స్వామి, నువ్వు వాటర్ ఇస్తే ఎట్టగొట్ట ఇంజినో బొంజినో పెట్టుకుంటాం, అది కూడా ఏమన్నా ఇట్లా పైకి వెళ్ళాలి పైకి వెళ్ళాలి అంటున్నారు స్వామి.
ఇటు సైడ్ వచ్చేయండి. అక్కడ అది పోయింది కదా, మొత్తం పోయింది కదా.
పోయిందండి, అసలు ఏం లేదు దీంట్లో.
వీళ్ళందరూ కౌలు రైతులే స్వామి, కౌలు రైతులే
కొంచెం వదిలేండి అమ్మా, రైతులు రానివ్వండి, రైతులు రాని రైతులు రానివ్వండి కొంచెం.
స్వామి. రా రామే స్వామి,
ఏ
దా ఏంటి పని అనేది?
ఆయన రా,
ఇదిగో
దా ఇట్రా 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 పెద్ద ఇట్రా.
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
కౌలు రైతులే.
ఈ స్థల ఈ ఇట్రా జరు కొంచెం సుదర్శన్.
ఇదిగోండి సార్,
పైకి తీసుకుంటారు సార్.
పొట్ట
ఇదిగో ఇదిగోండి సార్,
ఇంకా ఏం లేదు, అయిపోయినట్టే.
చూడండి
ఇక అయిపోయినట్టు.
పర్లేదు,
ఎండిపోతుంది అది.
కంకి
గట్ట వచ్చి ఎండిపోయింది అది.
అది చప్పడిపోద్ది.
పాలు పోసుకోవచ్చు స్వామి, కాదు
వాటర్ ఉంటేనే పాలు పోసుకోవడానికి, వాటర్ లేదుగా.
చాలేగా.
చొప్పబడిపోయింది అది.
పనిచేస్తాం. అంటే చూడ్డానికి పచ్చటి పొలాల్లాగా కనపడినా కూడా వాస్తవం.
వాస్తవం ఏమీ లేదు.
ఇది ఇక్కడ పెట్టండి.
ఓకే, మీరు తీసుకోండి ఎట్లా కావాలంటే అట్లా
చెప్పండి.
చెక్ చేసుకుని రఘురామయ్య గారు ఇస్తారు.
ఓకే సార్. ఎక్కడ ప్రకటించారు ఆరు వేలు? ఓకే.
అవి ఏ మండలం ఉంది లెక్క చూపిస్తున్నాడు, నువ్వు గమ్మత్తుకున్నావా?
కాదు సార్, ఇప్పుడే మాట్లాడితే అసలు ఏం ప్రాసెస్ అంటే
నువ్వే ఈయోగా ఉన్నావే నువ్వు.
కాదు సార్, అతను చెప్పాడు సార్ ఆర్బీకే.
మీరు మాత్రం తెనాలి మండలం పెట్టింది సార్, మాకు ఎట్ట కొట్ట మీకు దయ ఉంచి మా ఎందు తెనాలి మండలం పెట్టింది సార్ పేపర్లో చాలు.
మీరు తెనాలి మండలానికి రావాలి. అది
ఎక్కడ రమ్మంటే మేము అక్కడికి వస్తాం.
ఏం రోడ్డు మీదకే ఇంకెక్కడికి?
పని వెళ్దాం సార్, మేము వస్తున్నాం సార్ మీతో పాటు. అందరూ మాతో పాటు మీరు వస్తున్నారు.
అంద అందరి దారి రాదారే ఇప్పుడు ప్రస్తుతం, అదేనా?
అంతే. అవును స్వామి, అది
అంతేగా మరి.
ఈరోజు తెనాలి మండలంలో పర్యటిస్తున్నప్పుడు దాదాపు ఈ రైతాంగం పడుతున్న కష్టాలు అది కేవలం వ్యవసాయ శాఖ నిర్లక్ష్యం వలన, అదేవిధంగా నీటిపారుదల శాఖ నిర్లక్ష్యం వల్లనే. అంటే చూడ్డానికి బహుశా పచ్చ కనపడవచ్చు ఎవరైనా రోడ్డు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు, కానీ పంట మొత్తం నష్టం జరిగిపోయింది, చుక్క నీళ్ళు అందలేదు. రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం కొంచెం వర్షం కురిసింది కాబట్టి ఆ మాత్రం ఏదో పచ్చగా కనపడుతుంది, కానీ తీవ్రమైన నష్టం కలిగింది. అంటే ఒక మండలాన్ని కరువు మండలంగా ప్రకటించడానికి ప్రభుత్వం ఆడుతున్న దొంగ ఆట రైతాంగానికి ఎంత ఇబ్బంది కలుగుతుందో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే భారతదేశంలో, అందులో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో ఉపాధి కల్పించే ప్రధానమైన సెక్టార్ మనకి వ్యవసాయ రంగం. ఈ రంగం ఇంత చితికిపోయి కౌలు రైతులు ఇదంతా కూడా పాపం వాళ్ళు ఆల్రెడీ ఇరవై వేలు ఇరవై నాలుగు వేలు డబ్బులు కట్టేసి కౌలు కట్టేసి వాళ్ళు ఈరోజు వ్యవసాయం చేసుకోవడానికి ముందుకు వచ్చినప్పుడు యువత చాలామంది, అందులో యువత కష్టపడి రాత్రి బాలు పనిచేసుకునే యువత, కానీ ఆయిల్ ఇంజన్లు పెట్టుకుని నీళ్లు తోడుకోవాలన్నా కూడా ఆ పరిస్థితి లేదు.
కౌలు గట్టి
నీళ్ళు కూడా లేవు.
అసలు ఎక్కడి నుంచి కూడా ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఒక అధికారి రావడం కానీ రాజకీయ నాయకుడికి రావడం కానీ వచ్చి సమస్య ఈ విధంగా ఉంది, మేము వారబందీ చేసి జాగ్రత్తగా ఎక్కడ ఇబ్బంది లేక కలగకుండా ఈ ప్రాంతానికి మేము అందిస్తాం అనే ఒక భరోసా కానీ ఒక మాట కానీ ఎక్కడా జరగలేదు. ఇది చాలా దుర్మార్గమైన పరిపాలన రైతుకి పూర్తి స్థాయిలో నష్టం కలిగింది. దీన్ని janasenaparty పూర్తి స్థాయిలో మేము దీన్ని ఖండిస్తున్నాం, రైతుకు నిలబడతాం అండగా. భవిష్యత్తులో రేపటి రోజున తెలుగుదేశం పార్టీతో మాకు సమన్వయ కమిటీ ఉంది, అందులో కూడా దీని గురించి లోతుగా చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల అరవై ఒక్క మండలాల్ని కరువు మండలాలుగా ప్రకటించాలి ఈ ప్రభుత్వం. అది మా ప్రధానమైన డిమాండ్. ఖచ్చితంగా దానికోసం మేము చేయాల్సిన పోరాటం రైతులతో పాటు నిలబడి ఈ ప్రభుత్వం దిగొచ్చే వరకు రైతుకు అండగా నిలబడతామని ఈ రైతాంగానికి అందరూ కూడా భరోసా ఇవ్వడానికి కోసం జనసేన.